హలో అండి, నేను మీ dr gampala sirisha. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, delivery అయిన వాళ్ళు చన్నీళ్లు ముట్టుకుంటే baby కి జలుబు చేస్తుందా? అండ్ delivery అయిన వాళ్ళు వేడి నీళ్ళు మాత్రమే తాగాల? ఇంకొకటి ఏంటి అంటే, delivery అయిన వాళ్ళు నీళ్లు ఎక్కువగా తాగితే పొట్ట ఉబ్బుతుందా, పొట్టొస్తుందా? ఇందులో వాస్తవం ఎంత అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, చాలా మంది delivery అయిన వాళ్ళు కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, మేడం చన్నీళ్ళు ముట్టుకుంటే ఏమన్నా అవుతుందా, చన్నీళ్ళు ముట్టుకుంటే baby కి జలుబు చేస్తుందా అని చెప్పి అడుగుతా ఉన్నారండి. యాక్చువల్గా చన్నీళ్ళు ముట్టుకోవటానికి baby కి జలుబు చేయడానికి ఎలాంటి సంబంధం లేదు. మెయిన్గా ఇది ఎందుకు వచ్చింది వాడుకలోకి అంటే, ఇంతకుముందు కాలంలో ఏంటి మనకి యాంటీబయాటిక్స్ యూసేజ్ అంత లేదు, హోమ్ డెలివరీస్ చాలా వరకు అయ్యేవి. సో ఇలా హోమ్ డెలివరీస్ అయినప్పుడు అండ్ delivery తర్వాత పోస్ట్ పార్టమ్ పీరియడ్లో ఇమ్యూనిటీ తక్కువగా ఉండి ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఏదన్నా గాయమైనా లేకుంటే స్టిచెస్కి కానీ ఈ చన్నీళ్లు తగలటం వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తుందేమో అన్న ఉద్దేశంతో గోరువెచ్చటి నీటితో స్నానం చేయాలి కాబట్టి చన్నీళ్లు ముట్టుకోకూడదు అని అనుకునేవాళ్ళు. అంతే తప్ప చన్నీళ్లు ముట్టుకోవటం వలన ఇబ్బంది అయితే ఏం ఉండదు. మెయిన్గా మీరు స్నానం చేసేది ఒకటి, చన్నీళ్ళతో బదులుగా గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయండి, అంతే తప్ప మీరు రొటీన్ డైలీ వాడకంలో చన్నీళ్లు వాడటం వల్ల కానీ చన్నీళ్లు ముట్టుకోవటం వల్ల కానీ baby కి ఇన్ఫెక్షన్స్ వస్తాయన్న దాంట్లో వాస్తవం లేదు. ఇంకొకటి ఏంటి అంటే, delivery అయిన తర్వాత వేడి నీళ్లు మాత్రమే తాగాలి, చన్నీళ్లు తాగకూడదు అని చెప్పి. యాక్చువల్గా ఎప్పుడైనా బాగా చల్లటి ఫ్రిడ్జ్ water అనేది ఓవరాల్గా హెల్త్ పరంగా మంచిది కాదు. దానివల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మనకి మెటబాలిజం తక్కువగా ఉంటుంది. అండ్ water తీసుకోవటం అనేది గోరువెచ్చటి నీళ్లు తీసుకోవటం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, బాడీ మెటబాలిజం మెరుగ్గా ఉంటుంది, అండ్ ఫ్రీక్వెంట్గా వచ్చే కాఫ్ కోల్డ్ అటాక్స్ అనేది రాకుండా ఉంటాయి. అంటే delivery అయిన బాలింతలకి ఏంటంటే, అంతకుముందు చాలా మంది బావి నీళ్లు వాడటము, చెరువులోంచి నీళ్లు తెచ్చుకొని వాడటము అట్లాంటివి చేస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి ఈ బాలింతలకి ఇన్ఫెక్షన్ రాకుండా కాచి చల్లార్చి వడపోసిన నీళ్లు తాగటం అనేది అప్పట్లో వాడుకలో ఉండేదన్నమాట. ఇప్పుడు అందరికీ దాదాపు ప్రతి ఇంటికి ఫిల్టర్స్ ఉంటున్నాయి కాబట్టి మీరు water ఖచ్చితంగా వేడి నీళ్ళు తాగాలని లేదు, రూమ్ టెంపరేచర్ water తాగొచ్చు. ఇంకొకటి ఏంటి అంటే, వేడి నీళ్ళు తాగినప్పుడు దాహం పూర్తిగా తీరదు అండ్ water సరిగ్గా తీసుకోక డీహైడ్రేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. కాబట్టి మీరు కావలసినంత water తీసుకోండి. కాకపోతే గోరువెచ్చని నీళ్ళు తాగితే మంచిదే. మీకు దాహం తీరట్లేదు అంటే సీజన్ని బట్టి, అదే సమ్మర్లో అయితే మనకు వేడి నీళ్ళు తాగితే ఎంత తాగినా దాహం తీరదు. దానివల్ల ఏం చేస్తామంటే water తీసుకోవడం కూడా తక్కువగా తీసుకుంటాం వేడి నీళ్ళు తాగాలి అంటే. సో మీరు రూమ్ టెంపరేచర్ water తీసుకోవడానికి ప్రిఫర్ చేయొచ్చు.
అండ్ water ఎక్కువగా తీసుకోవాలా తక్కువగా తీసుకోవాలా అనే విషయానికి వస్తే ఏంటంటే, water ఎక్కువ తీసుకుంటే పొట్టుపుతుంది, delivery అయిన తర్వాత పొట్ట తగ్గదు అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. యాక్చువల్గా delivery అయిన తర్వాత water ఎంత ఎక్కువగా తీసుకుంటే యూరిన్ అంత ఫ్రీక్వెంట్ గా వెళ్ళి బాడీలో ఉన్న టాక్సిన్స్ అంత బాగా బయటకు వెళ్ళిపోతాయి అనమాట. సో delivery అయిన వాళ్ళు ఎప్పుడైనా water ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుంది, డైజెషన్ బెటర్ గా ఉంటుంది. అండ్ delivery అయిన తర్వాత ఇమ్యూనిటీ తక్కువ వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. అండ్ మలబద్ధకం సమస్య మెయిన్ గా delivery అయిన వాళ్ళకి చాలా మందికి చూస్తూ ఉంటాము, మలబద్ధకం సమస్య రాకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే water ఎక్కువగా తీసుకుంటా ఉంటే పాల ఉత్పత్తి ఎక్కువగా రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో delivery అయిన వాళ్ళు చన్నీళ్లు ముట్టుకోకూడదు, baby కి జలుబు చేస్తుంది అన్న దాంట్లో వాస్తవం లేదు. మీరు రెగ్యులర్ గా చన్నీళ్లు వాడుకోవచ్చు. బెటర్ గా స్నానానికి మాత్రం గోరువెచ్చటి నీళ్ళతో చేస్తే మంచిది. ఇంకొకటి, water తాగటం వలన, మీరు చల్లటి నీళ్లు తాగటం వల్ల baby కి జలుబు చేస్తుంది అన్న దాంట్లో కూడా వాస్తవం లేదు. మీరు రూమ్ టెంపరేచర్ water తాగండి. మీరు ఎలాంటి టెంపరేచర్తో water తాగినా కానీ బ్రెస్ట్ మిల్క్ టెంపరేచర్ అనేది నార్మల్ గానే ఉంటుంది, ఆ టెంపరేచర్ ఏమీ మారదు. అండ్ మీరు water ఎక్కువగా తాగటం వలన పొట్టొస్తుంది అన్న దాంట్లో వాస్తవం లేదు. delivery అయిన వాళ్ళు water ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మంచిది. ఓకేనా? Thank you.